మంచి పని, దీనిలో కూడా చెడు ఎతకాలి, దాన్ని కూడా భూతద్దంలో పెట్టి చూపాలి. ఇది కొన్ని రాజకీయ పార్టీలకి అలవాటైనటువంటి ప్రక్రియ. తాజాగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో భాగమైనటువంటి కొంతమంది అధికారులు ఏం చేస్తారు? అధికారులు అనకూడదు, వారిని పక్కన పెడదాం, అధికారులు కాదు. ఆ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో భాగమైనటువంటి రాజకీయ నాయకులు వాళ్ళు ఏం చేస్తారు? ఎదుటున్న వాళ్ళు, ముఖ్యంగా వేరే పార్టీల వాళ్ళు ఏదైనా మంచి పని చేసినా దానిలో ఏదో ఒక చెడుని వెతికి చెడు లేకపోయినా చెడు ఉందని చూపి హైలైట్ చేస్తూ ఉంటారు. మంచి ఉందంటే మేము మెచ్చుకుంటామని అంటారు, బట్ మంచిని మెచ్చుకోరు. దీనికి ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. బట్ ఇప్పుడు నేను చెప్పబోతున్నది ఏంటంటే, ఈ మంచిలో వాళ్ళకి చెడు ఏమీ కనపడక ఎలా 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 అల్లలాడిపోతా ఉన్నారు. కారణం ఏంటంటే, ఈ చేస్తున్న మంచి పని ద్వారా వారు చేయాల్సినటువంటి మంచి పని చేయలేకపోయారన్న విషయం అందరికి అర్థమైపోతూ ఉంది. అండ్ రాజకీయాల్లో ప్రత్యర్థులు ఉంటారు తప్ప శత్రువులు ఉండరు అన్నటువంటి సిద్ధాంతం ఏదైతే ఉందో, ప్రిన్సిపల్ ఏదైతే ఉందో, అది ఈరోజు జనాలందరికీ అర్థమవుతునేసరికి అవతల వాళ్ళు చేసిన మంచి పని వీళ్ళు ఎందుకు చేయలేకపోయారని చెప్పేసి ఈరోజు వైసీపీని అంతా కూడా నిందిస్తూ ఉన్నారు, క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. డైరెక్ట్ పాయింట్లోకి వెళ్తా. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, కేసీఆర్, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత ప్రతిపక్ష నేత, ఆయన ఆయన ఫామ్ హౌస్లో వాష్రూమ్లో పాపం పంచ అడ్డుపడి జారిపడ్డారు. తుంటి ఎముక ఫ్రాక్చర్ అయింది. ఆసుపత్రి తీసుకొచ్చారు, యశోద ఆసుపత్రిలో సర్జరీ చేశారు, రీప్లేస్మెంట్ సర్జరీ. ఆ నెక్స్ట్ డే రోజు సర్జరీ అయిన తర్వాత ఆ మెడికేషన్లో భాగంగానే మొబిలైజేషన్ స్టార్ట్ అన్నట్టు అంటారు దాన్ని, నెమ్మదిగా నడిపిస్తూ ఉన్నారు. బట్ అది నడవలేరు, ప్రతిరోజు కొంచెం కొంచెంగా నడిపిస్తారు. అరౌండ్ ఒక త్రీ ఫోర్ డేస్కి కొంచెం సెట్ అయ్యింది అనుకున్నప్పుడు ఇంటికి పంపిస్తారు. ఇక ఇంటి దగ్గర ఉండి ఎక్స్పర్ట్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఫిజియోథెరపీ ఇవన్నీ చేసుకుంటూ ఒక నాలుగైదు వారాలకి రికవర్ అవుతారు. అప్పుడు ఆయన నార్మల్గా ఎవరు హెల్ప్ లేకుండా నడవచ్చు. ఇది అంతా గమనించారు, వీడియోలు ఫోటోలు అన్నీ బయటకు వచ్చినాయి. తెలంగాణలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా అరే పాపం కేసీఆర్ అన్నారు, మరి కొంతమంది ఇదంతా డ్రామా అన్నారు, మరి కొంతమంది వచ్చేసి ఇది ప్రశాంత్ కిషోర్ ప్లాన్ రా అన్నారు. ఇటువంటి మూమెంట్లో అవతల ఉన్న పార్టీలు, ప్రస్తుతం అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉందని కాంగ్రెస్ పార్టీ అనుకుంది, వాళ్ళు ఏం చేయాలి? అది నిజమా అబద్ధమా అన్నట్టుగా అనుకోని ఏదో స్టేట్మెంట్లు ఇచ్చో అసలు కేసీఆర్ పరామర్శించకుండా సైలెంట్గా ఉండాలి, అంతేనా? అంత లేదు, వెళ్ళి పరామర్శించాలి. పద్ధతి అది, పెద్దరికం అది, గౌరవం అది, హుందాతనం అది. అందుకే revanth reddy ఏం చేశారు? ఎందుకు అసలు ఈ revanth reddy ఎవరు? తెలంగాణ ముఖ్యమంత్రి ఇప్పుడు, అంతకుముందు ఎవరు? పీసీసీ అధ్యక్షుడు, అంతకుముందు ఎవరు? టీడీపీకి సంబంధించి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, అంతకుముందు టీడీపీ ఎమ్మెల్యే, అంతకుముందు ఇండిపెండెంట్ ఎమ్మెల్సీ, అంతకుముందు ఇండిపెండెంట్ జెడ్పీసీ, అంతకుముందు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి. సో ఏ టీఆర్ఎస్ పార్టీ ద్వారా అయితే తన రాజకీయంగా అడుగులు వేశాడో, ఇప్పుడు ఆ టీఆర్ఎస్ అధినేత ఆసుపత్రిలో ఉన్నారు. అడుగులు వేసినటువంటి మనం ఈయన revanth reddy గారు ఏమో ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో పార్టీ పెద్ద ఆయన పరామర్శించకపోతే ఎట్లా? పరామర్శించాడు. ఆయన ఒక ముఖ్యమంత్రిగా ఏమని కోరి ఉన్నారు? సార్ మీరు పెద్దవారు, మీలాంటి వారి యొక్క సలహాలు సూచనలు మాకు అవసరం, మీరు త్వరగా కోలుకొని అసెంబ్లీకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్ అని చెప్పేసి అన్నారు. దానితో అంతా కూడా సభాష్ revanth reddy అన్నారు. revanth reddy వెళ్ళి కేసీఆర్ని పరామర్శించేంత వరకు కూడా అంతా కూడా పాపం కేసీఆర్ పాపం కేసీఆర్ అంటూ ఉన్నారు. ఎప్పుడైతే revanth reddy పరామర్శించాడో ఇది పద్ధతి, శభాషయ్య revanth reddy, గలీజ్ రాజకీయాలని దెబ్బ పక్కకు దోసేసావు, పద్ధతి గల రాజకీయాలని మరలా అందరూ చూసేలాగా అడుగులు వేసావని మెచ్చుకుంటున్నారు. ఈ పద్ధతి గల రాజకీయాలకు సంబంధించి పెట్టింది పేరు అవునన్నా కాదన్న మన చంద్రబాబు నాయుడు గారు. ఆ చంద్రబాబు నాయుడు గారి శిష్యుడే ఈ revanth reddy. మరి కేసీఆర్ కూడా ఆయన శిష్యుడే, కానీ కేసీఆర్ ఏం చేశాడు? రేవంత్ రెడ్డిని అన్యాయంగా అరెస్ట్ చేశాడని అనలేను, కానీ ఆయన ఇంట్లో ఉన్నటువంటి మూమెంట్లో దారుణ దారుణంగా అరెస్ట్ చేయించారు. అలా బిడ్డ పెళ్లి కూడా పర్మిషన్ తీసుకొని రావాల్సి వచ్చిన పరిస్థితి. అండ్ కొన్ని కొన్ని సందర్భాల్లో పోలీసుల చేత అడ్డగించేసి అసలు రాజ్యాంగం అమలవుతుందా లేదా అన్నటువంటి అనుమానాలు కూడా రేకెత్తించేలా చేశారు. అండ్ మిగతా వాళ్ళ విషయంలో కూడా కేసీఆర్ గారు వ్యవహరించిన విధానం, జర్నలిస్టుల పట్ల కానీ, వాళ్ళు ఏదైనా క్వశ్చన్ చేస్తున్నప్పుడు ఏ ఆపయ్య ఆపని కానీ, వాళ్ళ ల్యాండ్స్ విషయంలో ఏ మాకు వ్యతిరేక వార్తలు రాసులు మీకు ఎందుకు ల్యాండ్స్ ఇస్తామని చెప్పేసి వాళ్ళ ల్యాండ్ వాళ్ళకి ఇవ్వకుండా ఉండటం కానీ, అండ్ ప్రతిపక్ష నాయకులు ఎవరైనా మాట్లాడితే వాడోడో మాట్లాడతాడు అని చెప్పేసి తుస్కారంగా అవమానకరంగా వాళ్ళని నిందించడం కానీ, ఇవన్నీ కేసీఆర్ చేశాడు. అవి పద్ధతిగా చేసే రాజకీయాలు కాదవి. బట్ revanth reddy ముఖ్యమంత్రి అవుతారు, మీరు గమనించండి, ఒక్క మాట పల్లెత్తి బూతు మాట ఎవరిని అనలా, తుస్కారంగా ఎవరిని నిందించలా, అన్నింటికి మించి అహంకారంతోనూ అహంభావంతోనూ ఎక్కడ ప్రవర్తించలే. ఇవన్నీ మీరు గమనిస్తూ ఉన్నట్టయితే ఒక్కసారిగా వైసీపీ సైడ్ మీరు రండి, ఎంత దారుణంగా వాళ్ళు ప్రవర్తించడం కానీ మాట్లాడటం కానీ జరిగింది ప్రతిపక్ష నాయకుల పట్ల. అరెస్టులు చేసే విధానం కానీ, వారిని అరెస్ట్ అయిన తర్వాత ట్రీట్ చేసిన విధానం కానీ, బయటకు వచ్చిన తర్వాత వారిని ట్రీట్ చేసిన విధానం కానీ, ఈవెన్ వాళ్ళని నిందించడం కానీ, డాక్టర్లు బాగలేదని చెప్పి సర్టిఫికెట్ ఇస్తారు, ట్రీట్మెంట్ కూడా చేస్తారు, అయినా సరే అది వచ్చేసి డ్రామా అంటారు. ఈ డ్రామాలు అన్నప్పుడు ఇంకెళ్ళేం పరామర్శిస్తారు? చంద్రబాబు నాయుడికి కంటి సర్జరీ జరిగింది, పరామర్శ ఉందా? లేదు. అంతకుముందు కొంతమంది వచ్చేసి ఆల్మోస్ట్ ఆబోతుల మధ్య కొట్టుమిట్టాడిన ప్రతిపక్ష నాయకులు, ప్రతిపక్షం వాళ్ళు ఉన్నారు, వాళ్ళు పరామర్శించడం లేదు. ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే ఇదిగో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షాల పట్ల హుందాగా గౌరవంగా పలానా దానిలో ఉన్నాడయ్యా అంటే నాకు తెలిసైతే కనిపించట్ల, మీకు తెలిసిన కనిపిస్తే కింద కామెంట్లో తెలియచేయండి. ఇప్పుడు ఏ కేసీఆర్ అయితే రిటర్న్ గిఫ్ట్ ఇచ్చామన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గెలుపుని చంద్రబాబుకి నెగిటివ్ వేలో చూపించారో, పించింగ్ వేలో అన్నారో, అండ్ పలు సందర్భాలలో చంద్రబాబుని అనరాని మాటలు అన్నటువంటి ఈ బీఆర్ఎస్ వాళ్ళే, ఈ కేసీఆర్ వాళ్ళే ఈరోజు పదవిలో లేకపోయినా వారిని ఇప్పుడు గౌరవం కలవబోతున్నారు మన చంద్రబాబు గారు. మేబీ ఇప్పటి కలిసి కూడా ఉండొచ్చు దాకా. ఎందుకు? తెలంగాణ ముఖ్యమంత్రి నిన్నటి వరకు ఆయన అండ్ హైదరాబాద్లోనే ఉన్నారు, అండ్ తుంటి సర్జరీ జరిగింది. సో పెద్దరికం, గౌరవం, వెళ్ళి కలవాలా, పరామర్శించి రావాలా. అది రోజు చంద్రబాబు గారు చేయబోతా ఉన్నారు. అది కూడా మంచి పనే. అది కూడా ఇప్పుడు జీర్ణించుకోలేరు వైసీపీ వాళ్ళు. ఏ వైసీపీ వాళ్ళైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలవగానే కేసీఆర్గా పాదాభివందనం చేసినటువంటి విజయసాయిరెడ్డి అండ్ అసలు మీరు ఏది చెప్తే అది మేము చేస్తాం అన్నట్టుగా చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఈరోజు వెళ్ళి పరామర్శించలేదండి. అదే త్వరగా కోలుకొని చెప్పి ట్విట్టర్లో ఓ ట్వీట్. ఇదేంటి అసలు? ఆయన పదవి పోయింది కాబట్టి ఇంకా ఆయన పని అయిపోయినట్టేనా? ఇదే ఈరోజు అంత క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఇదే ఈరోజు అంతా కూడా జగన్మోహన్ రెడ్డి టార్గెట్ అంటే కారణమవుతా ఉంది. సీరియస్లీ, పదవిలో ఉన్నప్పుడు రాచుకుని పూసుకొని తిరిగినటువంటి మీరు ఈరోజు పదవి పోగానే ఆ మనిషి ఆసుపత్రిలో ఉంటే తుంటి సర్జరీ చేయించుకుంటే అది ఎవరెవరో వచ్చి పరామర్శిస్తూ ఉన్నారు. ప్రత్యర్థులు, శత్రువులు అన్నటువంటి వాళ్ళు కూడా వచ్చి పరామర్శిస్తూ ఉంటే మిత్రులు, తెలుగు తల్లి ముద్దు బిడ్డలు అనేటువంటి మీరు మాత్రం ఎందుకు అలా ఉండిపోయారు ఏంటంటే ఈరోజు ప్రశ్నిస్తున్నారా అండి? పోనీ అసలు చాలా యుద్ధ ప్రాతిపదికన చేయాల్సిన పనుల్లో నిమగ్నం అయిపోవడం జగన్మోహన్ రెడ్డి గారు అంటే అంతైతే లేదు అక్కడ. మొన్న ఈ మిచోంగ్ తుఫాన్ వచ్చిన మూమెంట్లో కూడా సహాయ కార్యక్రమాలకి ఏమో అధికారులను పంపించి ఈయన శుభకార్యం ఏదో వాళ్ళ పార్టీ ఎమ్మెల్సీతో దానికి వెళ్ళాడు. నేను తప్పట్ను, మొన్న టీడీపీ తప్పటితే అన్నా, తప్పండి అలా కాదు, అన్ని కార్యక్రమాల్లో పాల్గొనండి ముఖ్యమంత్రి అన్నాక నేను చెప్పున్నా. సో అలాగే కేసీఆర్ కూడా వచ్చి పరామర్శించుంటేది ఈరోజు జగన్ కూడా మెచ్చుకునే వాళ్ళంతా కూడా. మెచ్చుకోకపోయినా గుడ్, ఇది పద్ధతి అని చెప్పేసి అనేవాళ్ళు లేదు అది. సో పద్ధతి మర్చిపోయారు. ప్రతిపక్షాల వాళ్ళని అనరాని మాటలు అంటారు. అధికారంలో ఉన్న వాళ్ళతో సాయం పన్నుంద్రబాబు అనుకుంటే వాళ్ళతో ఫ్రెండ్లీ, అధికార పక్షం కాదురాబాబు అనుకుంటే నార్మల్. సో వైసీపీ వాళ్ళని మొత్తం గమనిస్తున్నారు. రాజకీయం వాళ్ళకి తెలియదు. వాళ్ళకి తెలిసిందల్లా కూడా మనకు అవసరానికి అక్కడికి వస్తారా లేదా అన్నది ఆలోచిస్తారు వాళ్ళు. అంటే ప్రతిపక్షాల వాళ్ళంటే ప్రత్యర్థులు కదా, శత్రువులు అంటే చూస్తారు వీళ్ళు అని ఈరోజు జనాలు అర్థం చేసుకుంటా ఉన్నారు. నేను చెప్పింది నిజమా కాదో మీరే జనరల్గా అబ్జర్వ్ చేసి కింద కామెంట్లో తెలియచేయండి.